దుక్కిలో వేసాను.
ఓకే.
దుక్కిలో అప్సరా ఎయిటీ కలిపేసాను.
ఉమ్.
వేసిన తర్వాత బాగానే వచ్చేది.
ఉమ్.
తర్వాత మళ్ళీ కలుపు తీసిన తర్వాత వాడాను.
ఓకే. నాటేసిన తర్వాత పది రోజులకి బలం మందులు కలిపి వాడారు. మళ్ళీ కలుపు తీసిన తర్వాత వాడారు. అంటే రెండు సార్లు వేశారు.
రెండు సార్లు వేసాను సార్.
ఆ, ఆ, ఈ ఈ ఎకరానికి వాడారు.
ఈ ఎకరానికి
ఓకే. ఇంకొక చోట వాడలేదని అన్నారు కదా, ఇంకొక ఎకరం.
వాడాల
ఓకే. సో వాడింది ఇది బాగుంది, అది ఎలా ఉంది?
సార్. ఇది ఏంటంటే మామూలుగా ఇది నేల గట్టిపడే నేల.
ఉమ్.
ఇది వాడిన తర్వాత నేల కూడా చల్లుబారింది, బాగా దుబ్బు వచ్చేది.
ఓకే. ఉమ్, ఉమ్.
పైరు మనం వేసిన మందు కూడా పైరుకి బాగా నాలుగు వైపులా బాగా పట్టింది.
ఓకే. నే
పైరు నలుపు అనేది నాలుగు వైపులా కరెక్ట్గా వచ్చేది.
ఓకే. నేల ఆ, మెత్తగా మారింది, ప్లస్ దుబ్బు గుళిక లేకుండా కూడా దుబ్బు బాగా వచ్చింది అంటారు.
గులి గుళికలు కూడా వాడలేదు సార్, గుళికలు కూడా వాడలేదు.
ఓకే. ఓకే. ఆ.
పొలం అనేది ముందు గుల్లపారింది సార్.
ఓకే.
పొలం గుల్లపారింది, పొలం సల్లొచ్చేది. సల్లొచ్చిన దానివల్ల దుబ్బు చేసేది.
ఓకే. ఓకే.
పొలం బాగా పైరు నలుపు అనేది రెండు సార్లు వేసాను సార్ దీనికి.
ఓకే. ఓకే.
రెండు సార్లతోనే దీనికి సరిపోతుంది.
ఓకే. ఇప్పుడు రెండు సార్లు వేసారండి. ఒకసారి పైరు చూడండి ఎలా చద్దరంగా ఉందో చేను. మామూలుగా మీరు ఉత్త బలం మందులు వేసుకుని యూరియాలు డిఏపీలు వేసిన చేలు గమనించే ఉంటారు, అక్కడక్కడ ఎగుడు దిగులు ఉంటాయి. కానీ apsa eighty eight వల్ల చూడండి, మందు అంతా బాగా చేను అంతా అల్లుకోవడం వల్ల చేను బాగా చద్దరంగా ఉంది, ఒకే విధంగా కనపడుతుంది. బాగా నలుపుగా దుబ్బు కూడా బాగుందండి ఇది. ఇప్పుడు ఇది ఈ ఎకరానికి వాడారు. ఒకసారి అది వాడంది ఎలా ఉందో ఒకసారి చూద్దాము, పదండి.
ఓకే
ఇప్పుడు వెంకటరెడ్డి గారిది apsa eighty వాడింది చూసామండి. ఇప్పుడు ఇక్కడ ఇది ఈ వాడనటువంటి వరి పొలం ఉంది, చూడండి ఎలా ఉందో. వెంకటరెడ్డి గారు అది బాగా నలుపుగా హైట్గా ఉంది, ఇది అలా నలుపు లేదు, దుబ్బు అంత బాగా లేదు, హైట్ కూడా లేదు.
ఓకే. దీనికి వాడలేదు సార్. వాళ్ళు అంటే మనకి మందు వచ్చేలాగా టైం జరిగింది. దాని వరకు దుక్కులు వాడాను, దీని వరకు వాళ్ళ కాకపోతే దాంతోపాటు దీనికి మందులు వేసాను, కానీ దీనికి అప్సరైట్ అనేది వాళ్ళ.
ఓకే. అదండి వెంకటరెడ్డి గారు చెప్పింది. రెండింటికి తేడా అయితే చూశారు. ఒకే రైతు ఒక ఎకరానికి వాడి ఒక ఎకరానికి వాడకపోతే రెండింటికి తేడా ఎలా ఉందో. సో మీకు ఇంత అద్భుతమైన ప్రొడక్ట్ apsa eighty కావాలనుకుంటే.